యష్మి నామినేషన్స్ టైంలో ఒకే ఒక్క మాట చెప్పింది, అది ఎంత క్లియర్గా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉందంటే, సోనియాని సోనియా ఏమంది, ఎగ్ టాస్క్ ఆడుతున్నప్పుడు యష్మి మీదకి ఆ, ఇద్దరు అబ్బాయిల్ని పంపిస్తుంది, పృథ్వీని నిఖిల్ని. ఏమని, ఎల్లు తను ఫైట్ చేయని. నిజంగా అక్కడ అబ్బాయిలు అమ్మాయిలు బలం చూస్తే కొంచెం అబ్బాయిలకి ఎక్కువ బలం ఉంటుంది. అఫ్ కోర్స్ ఎంత ఆడపులైనా ఎంత ఫైట్ చేసినా కూడా పాపం వాళ్ళు దెబ్బలు తగిలించుకుంటున్నారు. దాని బదులు సోనియానే వెళ్ళి తనతో ఫైట్ చేయొచ్చు కదా, ఒక అమ్- తనకి ఒక గేమ్ స్పేస్ వస్తుంది, యష్మికి కూడా బాగుంటుంది కదా. అలా కాకుండా పృథ్వీనిను మన నిఖిల్ని రెచ్చగొడుతుంటే ఆ పాయింట్ మీద నువ్వు వాళ్ళ వెనకాల ఉంటున్నావు, వాళ్ళు నీ వెనకాల ఉంటున్నారు, లేకపోతే మీ ముగ్గురులో నువ్వు నువ్వు వాళ్ళిద్దరు లేకుండా నీ యొక్క సింగిల్ యాక్ట్ని నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పింది. యాక్చువల్లీ ఈ పాయింట్ కూడా తను చెప్పింది, కానీ లైవ్లో పేసారు, కానీ ఇక్కడ తీసేసినట్టున్నారు, ఎపిసోడ్లో తీసేశారు. అయితే యష్మి పాయింట్ చాలా క్లియర్. తను ఎగ్ పాయింట్ దగ్గర గేమ్లో కూడా అదే అంది, తను నన్ను తను వాళ్ళిద్దరిని రెచ్చగొట్టి నా మీద వదులుతోంది అని చెప్పేసి. కరెక్టే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వాళ్ళ క్లాన్ మెంబర్స్కి అవతల క్లాన్ ఏ నువ్వు వెళ్ళు ముకుందని ఆపు అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆ గేమ్ స్పిరిట్లో ఇద్దరు అబ్బాయిలు పృథ్వీ అండ్ నిఖిల్ యష్మిని గట్టిగా ప- ఆపుకుంటున్నారు, దాంతో తను హర్ట్ అవుతుంది. దానికన్నా సోనియానే వెళ్ళి ఫైట్ చేయొచ్చు కదా, చేయదు. ఎందుకనంటే తను ఆ రకంగా వాళ్ళిద్దరిని వాడుకుంటుంది. సో ఈ విషయం పృథ్వీకి తను ఆల్రెడీ చెప్పింది, ప్రేరణ కూడా చెప్పింది పృథ్వీకి. అయితే క్యారెక్టరైజేషన్ మొదలెట్టింది సోనియా. ఏమంటుందంటే సోనియా ఆ యష్మితో, ఆ, నువ్వు ఎప్పుడు ఎంతసేపు నిఖిల్ని పృథ్వీనే చూస్తావు అని అంటుంది. అంతేకాకుండా నిఖిల్తో తను ఏం మాట్లాడినా కూడా అది రాంగ్గా తీసుకుంటుంది, అంటే వేరే విధంగా తీసుకుంటుంది. యష్మి గేమ్ గురించి మాట్లాడుతుంటే తను తన క్యారెక్టర్ మీద మాట్లాడుతుంది. అంటే హౌస్ లోను గేమ్ అంటే ఎగ్ టాస్క్ గురించి మాట్లాడింది, చీఫ్ క్లాన్ దాని గురించి మాట్లాడింది యష్మి. అయితే ఇక కానీ నిజంగా నన్ను అడిగితే ఉన్న ఇంటి సభ్యులందరిలో యష్మి సూపర్ డూపర్ గేమ్ ఆడపులి అనే చెప్పొచ్చు. ఎందుకనంటే తన వాయిస్ కానీ, తన కాన్ఫిడెంట్ కానీ, తను మాట్లాడే విధానం కానీ ఒకటే మాట అంది, చెల్లి అమ్మ అన్న రిలేషన్స్ పెట్టుకుని నువ్వు వాళ్ళతో అటాచ్మెంట్స్ పెట్టుకుంటే ఎవరు చూసి చూడలేదని అనుకోకు, కళ్ళు మూసుకున్నారని అనుకోకు అని సోనియాకి ఎక్కడ వార్నింగ్ ఇవ్వాలో అక్కడ వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే తను రిలేషన్షిప్ ఏమి అమ్మనా చెల్లి అన్నా వేరే అన్నా ఫ్రెండ్ అన్నా కాకుండా తన టచ్ కానీ తన పక్కన కూర్చుని చేయటం కానీ చూసే జనాలకి అది తేడాగానే అనిపిస్తుంది. సో యష్మికి కూడా అది తేడాగానే అనిపిస్తుంది కాబట్టి ఆ పాయింట్ తను బయట పెట్టింది. పైగా నిఖిల్తో ఏం మాట్లాడుతున్నా కూడా తను ఆ రకంగా తీసుకుంటుంటే అది తప్పు కదా ఫ్రెండ్స్, ఎవరైనా హర్ట్ అవుతారు. మరి విష్ణుప్రియ నిఖిల్తో మీకు ఫస్ట్ బాండింగ్ లేదు, ఇప్పుడు ఎందుకు ఎప్పుడు ఎందుకు వచ్చింది అన్న దానికే అడల్ట్రేటెడ్ కామెడీ అంటే, మరి సోనియా అన్న మాటల్ని ఏ అడల్ట్రేటర్ అనాలి, నీల్ చిత్రం అనాలా?